ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న అమ్మఒడి చివరి విడత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అనేవి అమల్లోకి వస్తున్నాయి. సో ఈ అమ్మఒడి డబ్బులు అనేవి మనకి చివరిసారిగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వేస్తారా వేయరా అని చాలామంది అయితే డౌట్ అనేది రైజ్ చేస్తున్నారు. మరి ప్రజెంట్ అయితే ప్రభుత్వం నుంచి వస్తున్న సమాచారం ప్రకారం అమ్మఒడికి సంబంధించి కొంచెం కీలక నిర్ణయం అయితే ఉంది. అది ఏందో చూద్దాం. ఎవడైనా సెలెక్ట్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విద్యార్థులందరూ కూడా బడికి వెళ్లే ఉద్దేశంతో ఈ అమ్మఒడి పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. పిల్లలు ఎవరు కూడా బయట తిరగకుండా ప్రతి ఒక్కరు కూడా స్కూళ్ళకు వెళ్ళి చదువుకునే విధంగా దీన్ని అయితే తీసుకొచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అమ్మఒడి విధంలో మనకి పదమూడు వేల రూపాయలు మాత్రమే రావడం జరిగింది. ఈసారి ఇది పదిహేను వేల రూపాయలు అయితే జమ చేస్తూ ఉన్నారు. దాంతోపాటు ప్రతి ఒక్కరు కూడా కుటుంబంలో ఈ పిల్లలు ఎవరైతే ఉంటారో వీళ్ళు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది కంపల్సరీగా ఉండాలి. రేషన్ కార్డు ఉన్నా లేకున్నా పర్లేదు, కానీ వాలంటీర్ల దగ్గర మీ యొక్క వివరాలు ఏవైతే ఉన్నాయో హౌస్ హోల్డ్ డేటాలో మీ వివరాలు అనేవి విద్యార్థి మరియు తల్లి అనేది కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. వీళ్ళిద్దరు మాత్రం ఉంటే మీకు డబ్బులు అనేవి నేరుగా ఆ తల్లికి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ ఉంటుందో ఆధార్కి ఆ అకౌంట్లోకి నేరుగా డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. సో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కొన్ని మార్పులు ఏంటి, చేర్పులు ఏంటి అని చూస్తే మనకి ప్రతి ఏటా కూడా జనవరి నెలలోనే ఈ డబ్బులని విడుదల చేస్తారు. కానీ గత రెండు సంవత్సరాలుగా చూస్తే జూన్ నెలలోనే మనకి ఈ డబ్బులని విడుదల చేశారు. ఇప్పుడు కూడా జూన్ నెలలో విడుదల చేస్తారని చూస్తే మనకి జూన్ నెలలో ఎలక్షన్ అనేది అయిపోయింది, మనకి అయిపోయి అంతా కూడా ఎవరు అనేది తెలుస్తుంది. ప్రజెంట్ అయితే మనకి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి వెరిఫికేషన్ అనేది అధికారులు చేస్తూ ఉన్నారు. వాలంటీర్లు అయితే దీన్ని చేస్తూ ఉన్నారు. అమ్మఒడికి సంబంధించి ప్రజెంట్ ఎటువంటి అప్డేట్ అనేది గవర్నమెంట్ నుంచి లేదు. ఏమైనా అప్డేట్ వస్తే మాత్రం మీకు వెంటనే తెలియజేస్తాను. అమ్మఒడికి సంబంధించి అమౌంట్ అనేది విడుదలవుతుందా అవదనేది ఇప్పటికైతే ప్రజెంట్ గవర్నమెంట్ దగ్గర నుంచి ఎటువంటి సమాచారం లేదు. త్వరలో దీనికి సంబంధించి నిర్ణయం అనేది వెల్లడించే అవకాశాలు అయితే ఉంటాయి. మనకి ఎలక్షన్ అనేది రాబోతుంది కాబట్టి ఎలక్షన్ మూమెంట్లో ఏదైనా దీనికి సంబంధించి అప్డేట్ అనేది బిగ్ అప్డేటే వచ్చే అవకాశం.